కాంగ్రెస్ లో విలీనం చేసే దిశగా వైసీపీ అధినేత జగన్ ప్రయత్నాలు చేస్తున్నారా? పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్ లో కలుస్తుందని బాలినేని ఎందుకన్నారు? షర్మిల అడ్డుపడుకుంటే ఎప్పుడో విలీనం అయ్యేదని ఎందుకు మాట్లాడారు? మహా అయితే వచ్చే ఏడాది విలీనం కాక తప్పదని బాలినేని ఎందుకు బాంబు పేల్చారు? తిరిగి పుంజుకునేందుకు ఉన్న అవకాశాలు, విలీనం వంటి పలు ఆప్షన్లపై అంతర్గతంగా చర్చలు జరుగుతున్నాయా? గతంలోనూ పోరాటాల ద్వారా శత్రు దుర్భేద్యంగా మారుతున్న జగన్ ఈసారి కూడా అదే బాట ఎంచుకుంటారని వైసీపీ నేతలు చెబుతున్న వేళ బాలినేని వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? కాంగ్రెస్ లో విలీనం చేసే దిశగా వైసీపీ అధినేత జగన్ ప్రయత్నాలు చేస్తున్నారా? పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్ లో కలుస్తుందని బాలినేని ఎందుకన్నారు? షర్మిల అడ్డుపడకుంటే ఎప్పుడో విలీనం అయ్యేదని ఎందుకు మాట్లాడారు? మహా అయితే వచ్చే ఏడాది విలీనం కాక తప్పదని బాలినేని ఎందుకు బాంబు పేల్చారు? తిరిగి పుంజుకునేందుకు ఉన్న అవకాశాలు, విలీనం వంటి పలు ఆప్షన్లపై అంతర్గతంగా చర్చలు జరుగుతున్నాయా? గతంలో పోరాటాల ద్వారా శత్రు దుర్భేద్యంగా మారిన జగన్ ఈసారి కూడా అదే బాట ఎంచుకుంటారని వైసీపీ నేతలు చెబుతున్న వేళ బాలినేని వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు? దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్,
వైసీపీలో అసంతృప్తి నేతగా మారిన బాలినేని శ్రీనివాసరెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు పార్టీలోని కొందరి నేతల మీద విమర్శలు చేస్తూ వస్తున్న బాలినేని ఈసారి ఏకంగా పార్టీ విలీనంపై బాలినేని అధ్యక్షుడిపై విమర్శలు చేయడం ఇటు సంచలనంగా మారింది. ప్రధానంగా రాష్ట్రంలో ఎన్నికల అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కుదేలైందని చెబుతూనే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే దిశగా వైసీపీ అధినేత జగన్ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి బాలినేని ఆయన సన్నిహితుల వద్ద అన్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే పిల్ల కాంగ్రెస్ రాష్ట్రంలో పిల్ల కాంగ్రెస్ గా పేరు తెచ్చుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తల్లి కాంగ్రెస్ లో కలుస్తుందని చెప్పి బాలినేని అన్నట్లుగా తెలుస్తుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ విలీనం చేసే విషయంలో పిసిసి చీఫ్ షర్మిల కనుక అడ్డుపడుకుంటే ఎన్నికలైన కొద్ది రోజులకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడో విలీనమయ్యేదని బాలినేని ఆయన సన్నిహితుల వద్ద చెప్పినట్లుగా తెలుస్తుంది. ఏదైతే ప్రస్తుతానికి మాత్రం విలీన ప్రక్రియ ఆగినప్పటికీ ఎప్పటికైనా అంటే వచ్చే ఏడాదిలోనైనా ఎప్పుడు విలీనం కాక తప్పదని చెప్పేసి బాలినేని ఆయన సన్నిహితుల వద్ద మరోసారి ఈ విమర్శలు అంటే ఈ విధంగా మాట్లాడినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఏదైతే రాష్ట్రంలో మొన్నటి ఎన్నికల్లో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేసుల భయం పట్టుకుందని, ఈ నేపథ్యంలోనే ఇటు బీజేపీ కూటమి ప్రభుత్వంలో ఉండడం, అటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మద్దతు తీసుకునే దిశగానే ఆ దిశగా ఢిల్లీ స్థాయిలో మద్దతు ఉంటుందనే ఆలోచనలోనే జగన్ ఈ విధంగా ఆలోచన చేస్తున్నట్లు మాత్రం బాలినేని తన అభిప్రాయం చెప్పినట్లుగా తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విలీన ప్రక్రియ ప్రస్తావన ఇంతవరకు ఎక్కడ జరగనప్పటికీ ఇప్పటికీ వైసీపీ పెద్దలు దీని మీద ఇప్పటికీ ఎక్కడ ఎలాంటి చర్చలు కూడా జరగని నేపథ్యంలోనే ఢిల్లీ స్థాయిలో మద్దతు కూడగట్టుకుని రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గాడిలో పెట్టేందుకు ఉన్న అవకాశాల్లో విలీనం వంటి పలు ఆప్షన్లపై అంతర్గతంగా చర్చలు జరుగుతున్నాయనే అంశంపై ఇప్పుడు బాలినేని చేసిన వ్యాఖ్యలు ఇటు రాజకీయ వర్గాల్లో కూడా చర్చకు దారితీస్తున్నాయి. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి పోరాటాల ద్వారా ప్రజల్లో సొంత ఇమేజ్ సంపాదించుకున్న మాజీ సీఎం జగన్ ఈసారి కూడా అదే బాటలోనే ప్రజల్లో ప్రభుత్వంపై పోరాటాలు చేస్తూనే అదే ఇమేజ్ ను మళ్ళా తిరిగి సంపాదిస్తారే కానీ కాంగ్రెస్ పార్టీలో ఈ విలీన ప్రక్రియ కానీ ఇటువంటివి ఏమీ జరగవని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్య నేతలు చెప్తున్నప్పటికీ ఇప్పుడు ఏదైతే మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బాలినేని ఇప్పుడు విలీన ప్రక్రియ విషయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం ఇటు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది.